Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. ఏంటి ముందుగానే రైస్ తీసి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? అదేనండి కొబ్బరి పాలు అన్నం. కొబ్బరి పాలు చాలా అంటే చాలా మంచిది, చిన్నపిల్లలకైతే చాలా మంచిదండి కొబ్బరి పాలు. కొబ్బరికాయ ఒకటి తీసుకొని దాని పాలని సపరేట్ చేసుకోవాలండి. ఫస్ట్ కొబ్బరి పాల అన్నాన్ని తయారు చేయడానికి నేనైతే 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను. ఒక కొబ్బరికాయ ఉంది నా దగ్గర, అది ఒక కొబ్బరికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేశానండి. కట్ చేసి మిక్సర్లో వేసి కొన్ని వాటర్ వేసి మెత్తగా పేస్ట్ లాగా పట్టానండి. పేస్ట్ లాగా పట్టి హాట్ వాటర్ కొన్ని తీసుకున్నానండి నేను. ఒక 2 గ్లాసెస్ హాట్ వాటర్ తీసుకొని light hot water, light warm water తీసుకొని ఈ మిక్సీ పట్టిన కొబ్బరి మిశ్రమాన్ని హాట్ వాటర్లో వేసానండి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని హాట్ వాటర్లో వేసానండి. వేసి ఒక స్ట్రైనర్ ఉంటే స్ట్రెయిన్ చేయండి. స్ట్రెయిన్ చేస్తే ఆ కొబ్బరిలో ఉన్న పిప్పి మొత్తం సపరేట్ అవుతుంది. కొబ్బరి పాలన్నీ సపరేట్ అయిపోతాయండి. హాట్ వాటర్లో వేసాను కాబట్టి ఈజీగా పాలు సపరేట్ అయ్యి పిప్పి మొత్తం సపరేట్ అయిపోతుందండి. హాట్ వాటర్లో వేయడం వల్ల ఇదొక ఈజీ ప్రాసెస్ అయిపోతుందండి. హాట్ వాటర్లో వేస్తే పాలని మొత్తాన్ని హాట్ వాటరు లాగేసుకొని మొత్తము పిప్పి మొత్తాన్ని సపరేట్ అయింది. ఒకవేళ పిప్పిలో కొంచెం పాలు తెల్ల తెల్లగా పిప్పి కనిపిస్తూ ఉంటే ఈ కొంచెము వాటర్ వేస్తే మొత్తం స్ట్రెయిన్ అయిపోతుందండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కొంచెం వాటర్ వేసారనుకో సపరేట్ అయిపోతుంది. ఆ పిప్పిని బాగా చేత్తో పిండేస్తే పాలు మొత్తం సపరేట్ అయిపోతాయి. ఈ సపరేట్ అయిపోయిన పాలను ఒక సైడ్కి పెట్టుకోవాలండి. సైడ్కి పెట్టుకొని పాలు మొత్తాన్ని చిక్కటి పాలు వస్తాయండి. కావాలంటే దానిలో మనం ఒక గ్లాసు నార్మల్ వాటర్ కూడా కలుపుకోవచ్చండి, ఏం కాదు. ఎందుకంటే పాలు చిక్కదనం మనకు అర్థమవుతుంది కదా. పాలు మరీ చిక్కగా ఉన్నట్లయితే ఒక గ్లాస్ వాటర్ కలుపుకోండి. నేను తీసుకున్న కొబ్బరికాయ మొత్తానికైతే నాకు 5 గ్లాసెస్ పాలు అయ్యాయండి. 5 గ్లాసెస్ పాలు అయ్యాయండి. నేనైతే 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి 1 గ్లాస్కి 2 గ్లాసెస్ కొబ్బరి పాలు వేస్తానండి. 1.5 గ్లాస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ వేస్తానండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేయండి. ఒక 3 టేబుల్ స్పూను ఆయిల్ వేయండి. ఆయిల్ వేసి కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పైసెస్ వేయండి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, బిర్యానీ ఆకు, షాజీరా, వేసి కొంచెం అవి కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్, ఆనియన్, ఒక పెద్ద ఆనియన్, 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేయండి. ఆనియను పచ్చిమిర్చి బాగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత పుదీనా, కొన్ని పుదీనా ఆకులని, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పుదీనా కొత్తిమీర వేయండి. ఆ పుదీనా కొత్తిమీర కూడా మనకి పుదీనా కొత్తిమీర కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనము 1.5 గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి నేనైతే 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కరెక్ట్గా సరిపోతుందని 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసాం కదా, అవి వేగడానికి కొంచెం టైమే పడుతుంది. ఆనియన్ పచ్చిమిర్చి వేగిన తర్వాత కొత్తిమీర పుదీనా వేసి అవి కూడా వేయించాలి. వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అది కూడా వేయించాలి. మొత్తం లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. అలా అని బాగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసిన తర్వాత నేను 1 గ్లాస్ నార్మల్ రైస్కి 2 గ్లాసెస్ కొబ్బరి పాలు తీసుకుంటున్నానండి. నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి 3 గ్లాసెస్ కొబ్బరి పాలు ఎగ్జాక్ట్ క్వాలిటీ అండి, ఎగ్జాక్ట్ క్వాంటిటీ అండి. ఇంకా తగ్గించే పని లేదు, పెంచే పని లేదు, ఎగ్జాక్ట్గా వేయచ్చు. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ కొబ్బరి పాలు అయితే వేయాలండి. 1 గ్లాస్ రైస్కి నేను 3 గ్లాసెస్ కొబ్బరి పాలు వేసానండి. 3 గ్లాసెస్ కొబ్బరి పాలు వేసి కొంచెం మన టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసి 3 గ్లాసెస్ కొబ్బరి పాలు వేసిన తర్వాత ఉప్పు వేసి కొంచెము ధనియా పౌడర్ వేయాలండి. ఉప్పు ధనియా పౌడర్ వేసి బాగా ఆ కొబ్బరి పాలని బాగా మరిగించాలండి. మనము పలావ్ చేసేటప్పుడు ఎలా పొంగు అయితే వస్తుందో అలా పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించాలండి పాలు. ఆ పాలు బాగా మరిగిన తర్వాత మనం ఇంట్లో పాలు కాగబెడతాం కదా, అలా పైకి ఒక్క మరుగు అయితే వస్తే పాలు పొంగుతూ ఉంటాయి కదా, అలా పొంగు వచ్చేటప్పుడు మనమైతే ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వాటర్ ఏం లేకుండా వాటర్ స్ట్రెయిన్ చేసేసి మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న రైస్ని వేసి ఒక 5-10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఉడికించాలండి. కొంచెం మనం ఇంట్లో రైస్ సేమ్ ఎలా చేస్తామో సేమ్ అలాగేనండి. ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించి ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించాలండి. అంతేనండి, ఎంతో టేస్టీ మరియు హెల్దీ. కొబ్బరి పాలంటే చాలా చాలా హెల్దీ అండి. నేను బాస్మతి రైస్ కూడా తీసుకోలేదండి. చూడ్డానికి మనం చేసేటప్పుడు కొంచెం వాటర్ వాటర్గా అనిపిస్తుందండి. కానీ కొబ్బరి పాలు అనేవి అన్నము చల్లారిన తర్వాత బాగా పొడి పొడిగా అవుతుందండి. 1 గ్లాస్కి 2 గ్లాసెస్ క్వాంటిటీ అండి. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో రైస్.